కృష్ణానది పోయే బ్రిడ్జి ఇటు వచ్చే బ్రిడ్జి, రెండు బ్రిడ్జిల మధ్యలో
ఇక్కడ
చెప్తాను. ఇట్లా ఉంటుంది బ్రిడ్జి, రెండు బ్రిడ్జిల మధ్యలో. ఇది కృష్ణానది హైదరాబాద్కు ఒక 160 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి.
ఎందుకు?
ఏ
బస్సు బస్సు పట్టేసేయాలా?
రెండు మర్జ్ చేయడానికి ఉండదు. అటు ఇటు పెట్టి
మమ్మేసింది.
నారాయణ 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 నారాయణ.
ఇదే
వాటర్ వేసుకో, వాటర్ వేసుకో 3 సార్లు పైన అట్లా వేసుకో. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఆయన జీన్స్ లాక్కున్నాను, నైట్ ప్యాంట్ ఫుల్గా లాక్కు ఎక్కువ ఉంటే ఏమో నాకు చేయలేదు. స్నానం చేస్తా కదా, అవన్నీ ఇబ్బంది లేదు. చేయడానికి పాపం ఆయన జీన్స్ ప్యాంట్ లాక్కోవడం కష్టం, నైట్ ప్యాంట్ ఈజీగా లాక్కుంటున్నాను మోకాలు దాకా.
పైకి ఎక్కడానికా
మళ్ళీ మునగాలి కదా.
మేము తీసేస్తాం, ఆయన తీసేస్తాం, తడమక్కర్లే మేము.
గుడి ఎప్పటిదాకా బంద్ ఓపెన్ ఉంటుంది?
గుడి ఎప్పుడు ఈ రామవారం వస్తే 1 గంటకు బంద్ చేస్తారు. 1 గంటకు బంద్ అయ్యి మళ్ళీ 5 గంటలకు. ఆంజనేయ స్వామి గుడి అయితే ఎప్పుడు ఓపెన్.
ఓపెన్ ఉంటుందా?
ఈ చెప్తారు కానీ
అదే ఈ కార్యక్రమం వచ్చే వాళ్ళు ఉంటారు అంతా.
అది
ఇంకోసారి వద్దాం. దగ్గర మనకు ఈజీగా ఉంటుంది. నది స్నానం చేయాలనుకున్నప్పుడు వచ్చి చేసుకోవచ్చు.
One day trip.
One day trip అంతే. వన్ డే ట్రిప్, గట్టిగా వన్ డే ట్రిప్.
ఇప్పుడు మనం 9 బయట, మనమైతే మామూలు నాలుగు బయట 9 కావచ్చు ప్రసాదం. స్నానం చేస్తాను, మధ్య లంచ్ చేసి సాయం చేయబోవచ్చు.
లంచ్ చేసి పోవచ్చు అంతే. అసలు గట్టిగా ఇంటికాడ లంచ్ చేసుకోవాలంటే కూడా వచ్చిపోవచ్చు.
అవునా?
<laughs> ఇంటి దగ్గర లంచ్ చేసుకోవాలని కూడా వచ్చిపోవచ్చు మనం శుభ్రంగా.
7ంటికి బయలుదేరితే.
బయలుదేరినామంటే వచ్చి లంచ్ కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు మనం. అంత అక్కర్లే కానీ లంచ్ కూడా పోవచ్చు ఇంటికి చెప్పాలంటే. కృష్ణా నది బీచుపల్లి.